Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను మూడు బ్లౌజులు ఎలాగా ఒకేసారి కటింగ్ చేసుకోవాలనేది ఈరోజైతే నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ఇలాగా చూసేయండి. నేను వచ్చేసి ముందుగా మూడు జాకెట్ బిట్లు అనేది ఇలాగా తీసుకున్నాను. తీసుకొని సమానంగా ఎక్కడ ముడతలు లేకుండా పరిచేసుకున్నాను. ఒకదాని మీద ఒకటి మూడు జాకెట్ బిట్లు ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి నేను అడ్జస్ట్ కోసము ఇలాగ మార్జిన్ అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఆది blouse ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని ఇలాగా మామూలుగా మనము ఎలాగ కటింగ్ చేసుకుంటామో అదేవిధంగా blouse అనేది ఇలాగ పెట్టేసుకున్నాను. తర్వాత అనేది నెక్ ఎంత ఉంది, షోల్డర్ ఎంత ఉంది అన్నీ ఇలాగ మార్జిన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలాగ కటింగ్ చేసుకుంటే అండి 2, 3 లేదా అంతకన్నా ఎక్కువ బ్లౌజులైనా మనము ఈజీగా అయితే ఒకేసారి కటింగ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి కటింగ్ చేసుకుంటే చాలా లేట్ అవుతుంది కదా, ఇలా కటింగ్ చేసుకుంటే తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇలాగ మార్జిన్ అయితే నేను చేసేసుకున్నాను. ఈ blouse ఇచ్చేటప్పుడు వచ్చేసి షోల్డర్ అనేది కొంచెం జారుతుంది అని చెప్పేసి ఒకటైతే చెప్పారు. దాన్ని అడ్జస్ట్ చేసి ఎలా కటింగ్ చేయాలో నేను ఈరోజైతే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మొత్తము ఇలాగ మార్జిన్ అయితే చేసేసుకున్నాను. చెస్ట్ వచ్చేసి 11 ఇంచెస్, నడుము వచ్చేసి 10.5 ఇంచులు, blouse పొడవు వచ్చేసి 13 ఇంచులు, దానికి ఎక్స్ట్రాగా 1 ఇంచ్ అయితే నేను పెట్టేసుకున్నాను. చూడండి, పొడవు పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రాగా నేను ఖర్చు కోసం వదిలేశాను. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ ఎంత ఉంది చూసుకుంటున్నాను. 6.25 ఇంచుల వరకు షోల్డర్ అయితే ఉంది. నేను వచ్చేసి 5.75 ఇంచులు షోల్డర్ అయితే పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ స్కేల్ తోటి నేను స్ట్రైట్గా మార్జిన్ అయితే నెక్ వరకు చేసేసుకుంటున్నాను. తర్వాత మెడ పొడవు ఎంత ఉందో చూసుకుంటున్నాను, 10 ఇంచులు ఉంది. షోల్డర్ వచ్చేసి నేను తగ్గించేసి 2.5 ఇంచుల షోల్డర్ అయితే పెట్టేసుకున్నాను. మెడ వెడల్పు వచ్చేసి మనకేం చెప్పలేదు, వెడల్పు వచ్చేసి ఇలాగే పెట్టమన్నారు కాబట్టి నేను మెడ వెడల్పు వచ్చేసి యాజ్ it is పెట్టేసి పై వైపు తగ్గించేస్తే షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇలాగ స్ట్రైట్గా స్కేల్ తోటి మార్జిన్ అయితే చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లెంత్ వచ్చేసి 5.5 వచ్చింది. చంక పొడవు వచ్చేసి 5.5. 5.5 నేను స్ట్రైట్గా స్కేల్ తోటి మార్జిన్ అయితే చేసేసుకుంటున్నాను. నేను 2-3 బ్లౌజులు ఉన్నప్పుడు నేను ఇలాగే కటింగ్ చేసుకుంటానండి. ఇప్పుడు వచ్చేసి నెక్ రౌండ్ వచ్చేసి నీట్గా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి చంక రౌండ్ కొరకు 1.25 ఇంచులు వచ్చేసి నేను తీసుకొని రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి చంక భాగం నుండి కింద వరకు నడుం వరకు లైన్ స్ట్రైట్గా వచ్చేసి మార్జిన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే ఫాస్ట్గా కటింగ్ అనేది చేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కొరకు ఇలా క్లాత్ని అయితే నీట్గా ఇలాగ నేను పెట్టేసుకుంటున్నాను. ఒకదాని మీద ఒకటి సమానంగా ఉండే విధంగా ఇలాగైతే నేను పరిచేసుకుంటున్నాను.
చూడండి, 3 క్లాతులు ఇవి blouse బిట్స్. నెక్స్ట్ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకొని దీని మీద ఇలాగా క్రాస్ కటింగ్ blouse కాబట్టి ఇలాగా క్రాస్ వచ్చే విధంగా మనమైతే బ్లౌజ్ని పెట్టేసుకొని మార్జిన్ అయితే చేసేసుకోవాలి. మార్జిన్ క్రాస్ సరిగ్గా చూసుకొని మార్జిన్ అయితే చేసుకోవాలి. అప్పుడు క్రాస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మార్జిన్ అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎంత ఉందో ఇలాగా చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ వైపు ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్కి కన్నా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అనేది ఇలాగ పెట్టేసుకొని నెక్ అనేది యాజ్ it ఈస్గా అలాగే మార్జిన్ అనేది చేసేసుకోవాలి. రౌండ్ షేప్లో ఇలాగా నెక్ అనేది మార్జిన్ అయిపోయిన తర్వాత ఇలాగా హుక్సుల పట్టీ వైపు పట్టీ వరకు ఎంత లెంత్ ఉందనేది అంతా చూసుకొని మార్జిన్ చేసుకొని దానికి 4 డాట్స్ అనేది యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ షేప్ వైపు ఉన్న పొడవు లెంత్ ఎంత ఉందనేది యాజ్ it ఈస్గా అంతే, ఏమి సాగనివ్వకుండా బ్లౌజ్ని నీట్గా ఎలా ఉందో అలాగే మార్జిన్ అనేది చేసేసుకొని దానికి 3 డాట్స్ అనేది యాడ్ చేయాలి.
నెక్స్ట్ వచ్చేసి చంక వైపు కూడా అలాగే మార్జిన్ అనేది పట్టీ వరకు ఎంత ఉందో చూసుకొని మార్జిన్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ మార్జిన్ చేసేటప్పుడు 1కి 2 సార్లు సరి చూసుకొని మార్జిన్ చేసుకోవాలి. తర్వాత కటింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ నీట్గా కుదిరితే blouse అనేది చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు 1కి 2 సార్లు ఇలాగ సరి చేసుకొని కటింగ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలాగైతే సరిపోయింది. దీన్ని ఇప్పుడు స్కేల్ తోటి మార్జిన్ అనేది చేసేసుకోవాలి. మార్జిన్ అయిపోయిన తర్వాత మార్కర్ తోటి ఒక షేప్ అనేది ఇవ్వాలి. యాజ్ it is scale మార్జిన్తో అయితే కటింగ్ చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి కటింగ్ చేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి షేప్ పట్టీలు ఇలాగా కరెక్ట్గా మడత పెట్టేసుకొని ఇలాగా మార్జిన్ చేసేసుకోవాలి. పొడవు వచ్చేసి 3.5 ఫ్రంట్ వైపు, మధ్యలో వచ్చేసి 2.75 ఇంచులు, చివరన వచ్చేసి 3.5 ఇంచులు. టోటల్ లెంత్ వచ్చేసి 9 ఇంచెస్. మార్జిన్ చేసేసుకొని కటింగ్ అనేది ఈ విధంగా చేసేసుకోవాలి.
నెక్స్ట్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా హాఫ్ ఇంచ్ వచ్చేసి అడ్జస్ట్ కోసం నీట్గా మార్జిన్ అనేది చేసేసుకోవాలి. తర్వాత 1.5 ఇంచ్ వచ్చేసి నేను ఎక్స్ట్రాగా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కొరకు, 1 ఇంచ్ వచ్చేసి హెమ్మింగ్ కొరకు. ఇలాగ స్ట్రైట్గా మార్జిన్ చేసేసుకొని blouse హ్యాండ్ ఎంత ఉందో యాజ్ it ఈస్గా అలాగే మార్జిన్ అనేది ఇలాగా చేసేసుకోవాలి. మార్జిన్ అయిన తర్వాత దానికి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రాగా కలుపుకోవాలి. మనము టేప్ తోటి ఎంత లెంత్ ఉందనేది ఇంకొకసారి ఇలాగా చూసుకోవాలి. 5 ఇంచులు వచ్చేసి పొడవు, 2.5 ఇంచు వచ్చేసి చంక భాగంలో పొడవు. ఇప్పుడు వచ్చేసి ఒక రౌండ్ షేప్ అనేది ఇలాగా ఇచ్చేసేయాలి. హ్యాండ్కి మంచి షేప్ అనేది ఉంటే హ్యాండ్ బాగా కుదురుతుంది. తర్వాత క్రాస్ వచ్చేసి నేను ఇప్పుడే మార్జిన్ అనేది చేస్తున్నాను. నేను కుట్టేటప్పుడు క్రాస్ తీసి హ్యాండ్ని అయితే జాయింట్ చేసుకుంటాను. ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు మనము మూడు బ్లౌజులను అయితే నీట్గా కటింగ్ చేసేసుకున్నాము.